ప్రపంచ మధుమేహ దినోత్సవం సందర్భంగా కాకినాడలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి నరసింహనాయక్ ఆధ్వర్యంలో మధుమేహ వ్యాధిపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డయాబెటీస్ ఒక నిశ్శబ్ద హంతకుడి లాంటిదని, ప్రారంభంలో లక్షణాలు కనిపించకపోయినా తర్వాత కిడ్నీలు, గుండె, కళ్ళు, నరాలపై తీవ్ర ప్రభావం చూపుతుందని అన్నారు. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. ప్రభుత్వం ప్రజల ఆరోగ్య రక్షణ కోసం 104 అంబులెన్స్ సేవల ద్వారా ఇంటి వద్దకే షుగర్ పరీక్షలు చేసే సదుపాయం అందుబాటులో ఉందని, షుగర్ స్థాయిలు ఎక్కువగా ఉంటే ఉచిత మందులు కూడా అందిస్తోందని తెలిపారు. మధుమేహ నియంత్రణలో జీవనశైలి కీలకమని గుర్తు చేస్తూ సరైన ఆహారపు అలవాట్లు, నిత్య వ్యాయామం, ఒత్తిడి తగ్గించే చర్యలు తప్పనిసరి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో NCD programme officer doctor Aruna, జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారి డాక్టర్ సుబ్బరాజు, ఆరోగ్య సిబ్బంది, వైద్యులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ రోజు ఏంటంటే వరల్డ్ డయాబెటిక్ డే సందర్భంగా మా డిఎంహెచ్ఓ ఆఫీస్లో ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ డయాబెటిక్ పేషెంట్స్ మన జిల్లాలో NCD 3.0 సర్వేలో ఒక 50,000 మంది ఉన్నారండి. వాళ్ళల్లో 16,000 మంది వరకు పురుషులు ఉన్నారు.
వెనకాల లాగండి స్వామి.
27,000, 23,000 వరకు మహిళలు ఉన్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే NCD 4.0 survey start అయింది. దానిలో 30+ ఉన్న వాళ్ళందరూ కూడా ఏంటంటే డయాబెటిక్ టెస్ట్ చేయించుకోవాలి. ప్రతి ఒక్క విలేజ్లో కూడా చేస్తారు. ఏఎన్ఎంసీ, ఎంఎల్ఎస్పీలు ఉంటారు. వాళ్ళు హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ ద్వారా ఈ టెస్టులు చేస్తారు. టెస్ట్ ఏమైనా సస్పెక్ట్స్ ఉన్న వాళ్ళని ఆ ఏరియాలో ఉన్నటువంటి మెడికల్ ఆఫీసర్స్ వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ట్రీట్మెంట్ ప్రతి మంత్ కూడా ఏంటంటే 104 వెహికల్ వస్తుంది. ఆ 104 వెహికల్ ద్వారా ఆ ఊర్లో వాళ్ళకి ప్రతి నెలకి కూడా ఈ డయాబెటిక్ టాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ డయాబెటిక్ రాకుండా ఉండాలి అంటే మెయిన్ అందరూ ఏంటంటే మార్నింగ్, ఈవినింగ్ ఒక అరగంట సేపు వ్యాయామం చేయాలండి. అలాగే శారీరక శ్రమను కలిగి ఉండాలి. ఎక్కువ తీపి తినడం అది తగ్గించుకోవాలి. తగ్గించడం వలన మనం దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. మనకి ఇది వచ్చిందని ఎలా తెలుసుకోవచ్చు అంటే ఎక్కువ దాహం వేస్తుంది మనకి, ఎక్కువ సార్లు మూత్ర విసర్జన చేయాలనిపిస్తుంది, బాగా ఆకలేస్తుంది, బాగా ఒబిసిటీగా ఉన్న వాళ్ళకు కూడా ఈ యొక్క లక్షణాలు ఉంటాయి. ఒక 6 నెలలకు ఒకసారి అందరూ కూడా టెస్ట్ చేయించుకుంటే మనకు ఉంది లేదని కన్ఫర్మ్ చేసుకోవచ్చు మనం. దీనివల్ల యొక్క దుష్పరిమాణాలు ఏంటంటే డయాబెటిక్ రెటినోపతి అంటారు. డయాబెటిక్ రెటినోపతి అంటే కంటి చూపు నెమ్మదిగా మందగిస్తుందండి. అలాగే ఏంటంటే డయాబెటిక్ న్యూరోపతి అంటారు. కాళ్ళు చేతులు తిమ్మిర్లు రావడం అవన్నీ అలా జరుగుతూ ఉంటాయి. ఇంకా అందరికీ తెలిసిన మెయిన్ అంటే డయాబెటిక్ ఫుట్ అంటారు. డయాబెటిక్ ఫుట్ అంటే పుండ్లు పడతాయి కానీ ఆ పుండ్లు త్వరగా మానవు అనమాట. ఆ మానకపోవడం వల్ల ఏమవుతుందంటే కాళ్ళు తీసేయవలసి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఏంటంటే మన కాకినాడ జిల్లాలో ఉన్న 30+ దాటిన వాళ్ళందరూ మహిళలు, పురుషులు, మహిళలు అందరూ కలిపి కూడా 6 నెలలకు ఒకసారి ఈ పరీక్షను చేయించుకుని డయాబెటిక్ బారిన మనం పడకుండా జాగ్రత్త తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
వరల్డ్ డయాబెటిక్ డే సందర్భంగా ఈరోజు మరి డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి మరి విజేత మార్ట్ దాకా మనము ర్యాలీ ఆర్గనైజ్ చేయడం జరిగింది.
అలానే మనకి అక్కడ మానవాహారంగా ఏర్పడి మరి ఈ డయాబెటీస్ మీద అవగాహన, ప్రజలకు అవగాహన కలిగించడం చేశాము. మీకు అందరికీ తెలుసు, డయాబెటీస్ అనేది చాలా సింపుల్గా కనబడుతుంది, కానీ చాలా ఇది ప్రమాదకరమైన జబ్బు. డయాబెటీస్ అనేది మరి బాడీలో అన్ని ఆర్గాన్స్లో ఇన్వాల్వ్ అయ్యి బాడీని అంతా కూడా మరి విషతుల్యం చేసే జబ్బు ఇది. మనకి దీనివల్ల మనకి డయాబెటిక్ న్యూరోపతి, డయాబెటిక్ నెఫ్రోపతి, అలానే మనకి డయాబెటిక్ రెటినోపతి, అలానే మరి డయాబెటిక్ ఫుట్ వచ్చి మరి కాలు తీసేసే పరిస్థితి మరి ఇలా ఉంటుంది. సో ఈ డయాబెటీస్ రాకుండా ఉండాలి అంటే మనం ఏంటంటే బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవడము, ఒబిసిటీ రాకుండా చూసుకోవడము, ఫిజికల్ యాక్టివిటీ చేయడము, యోగా చేయడము, ధ్యానం చేయడము, అలానే ఫైబర్ డైట్ ఎక్కువగా తీసుకోవడము, ఫ్యాట్ కాంటెంట్ తగ్గించుకోవడము, ఆయిల్స్ తగ్గించుకోవడము, ఇలా చేసినట్లయితే మనం డయాబెటీస్ రాకుండా మనం జాగ్రత్త పడవచ్చు.